Hi friends, welcome to KKV Talks. జనరల్గా ఆడవాళ్ళకి మేకప్కి సంబంధించిన ఎన్ని వీడియోస్ వచ్చినా కూడా చాలా కొత్తగా ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఏ ప్రొడక్ట్స్ వాడతారు, ఎంత ఈజీగా మేకప్ చేస్తారు అనేది. సో అందుకని చెప్పేసి నేను మేకప్కి సంబంధించిన సింపుల్ టెక్నిక్స్తో సింపుల్గా ఎలా మేకప్ వేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అంటే హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి ఇక్కడంతా రాకుండా, అవి కూడా వాడుకోవచ్చు. బట్ సో ఫస్ట్ లోటస్, ఇది సన్ స్క్రీన్ లోషన్ అనమాట. సో బాడీ లోషన్ కింద కూడా వాడుకోవచ్చు. సో ఇది జస్ట్ కొంచెం జస్ట్. అయితే చాలామంది ఈ మేకప్ వేసుకునేటప్పుడు ఏంటంటే ఫేస్కి మాత్రమే అప్లై చేస్తూ ఉంటారు, అంటే నెక్కి, ఇయర్స్కి అంతా వదిలేస్తూ ఉంటారు. అప్పుడు ఏంటంటే మనకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. అందుకే సో ఇది ఒక 5 minutes అలా ఉంచేయండి. అంటే నేను రివర్స్లో పెడుతూ ఉంటాను, ఎందుకంటే లిక్విడ్ అంతా కూడా ఈ చివరికి వస్తుంది కాబట్టి మనకి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో చాలా కొంచెం చాలు. అంటే న్యూస్లో మేము కొంచెం ఆ లైటింగ్స్ అంతా కూడా ఎక్కువ ఉంటాయి కదా, సో ఇన్ని లేయర్స్ వాడితే కొంచెం స్కిన్ డ్యామేజ్ అవ్వదు. నెక్స్ట్ ఇది ప్రైమర్. ప్రైమర్ మాత్రం కంపల్సరీ వాడాలి. సో నేనైతే రెండు వేరే వేరేగా వాడే కంటే మాయిశ్చరైజర్లో ప్రైమర్ మిక్స్ చేసేస్తాను అనమాట. అంటే ప్రైమర్ ఒక్కటి వాడితే ఏంటంటే అదొకలాగా అనిపిస్తూ ఉంటుంది జిడ్డు జిడ్డుగా, అందుకని నేను మాయిశ్చరైజర్లో వాడుతూ ఉంటాను. యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు నిజంగా. ఎంత ఓపిక్గా ఎంత బాగా తీస్తున్నారంటే. ఈ 3 లేయర్స్ ఇప్పుడు అయ్యాయి. <laughs> సో ఇప్పుడు ఏంటంటే జనరల్గా లాక్మే 9 to 5 అనేది మనం రెగ్యులర్గా వాడేసుకోవచ్చు. అంటే ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అనుకోండి, జస్ట్ అంటే ఒక ఫేర్ అండ్ లవ్లీ క్రీమ్ లాగా అనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, మరి ఎక్కువ మేకప్ వేసినట్టు అనిపించదు. సో ఇది రెగ్యులర్ అంటే బయటికి ఎప్పుడన్నా ఫంక్షన్స్కి కానీ అలా వెళ్తున్నప్పుడు మనం వేసి వేయనట్టు కొంచెం అంటే స్కిన్ మీద బ్లాక్ బ్లాక్ పార్స్ అన్నీ అలాగుంటే అవి కవర్ చేసుకోవడానికి మనం ఇది లాక్మే వాడుకోవచ్చు. బట్ నేను onscreen కెమెరా లైటింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎక్కువగా పాన్ కేక్ వాడుతూ ఉంటాను అనమాట. సో నాకు ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత పాన్ కేక్స్ అనేవి ఏది మంచిది ఏంటి అనేది తెలియక ఇది వండర్, డ్రీమ్ వండర్ చాలా బాగుంటుందన్నారు. సో ఇది వాడుతున్నాను అనమాట. దీనిలో కూడా SPF 45, అంటే SPF మనకి ఎప్పుడు కూడా 30 అబవ్ ఉన్నదే తీసుకోవాలి, 50 వరకు ఉండొచ్చు. సో సన్ స్క్రీన్, సన్ protection ఇది ఉంటే ఏంటంటే మనకి డైరెక్ట్గా వచ్చే సన్ ప్రొటెక్షన్ అంతా, అంటే సన్ నుంచి వచ్చే ఇదంతా మనకి స్కిన్కి డ్యామేజ్ అవ్వకుండా హార్మ్ఫుల్ కాకుండా ఉంటుందన్నమాట. సో ఇది పాన్ కేక్ ఆల్రెడీ చాలా వరకు అయిపోయింది. సో నా స్కిన్కి తగ్గ కలర్స్ తీసుకోవాలి. మనం షాప్కి వెళ్ళినప్పుడు మన స్కిన్కి ఏ కలర్ బాగుంటుంది అనేది అంతా కూడా వాళ్ళు చూపిస్తారు. సో ఇది స్పాంజ్, ఇది దీంతో పాటు వస్తుంది. ఇది ఒకసారి ఎప్పటికప్పుడు వాష్ చేసుకుంటూ ఉండాలి. వాష్ చేసుకొని మనం జస్ట్, అంటే ఇది కూడా తడి చేసుకుంటారు. మరి తడి చేసుకుంటే అంటే వెట్ చేసుకుంటే ఏంటంటే మరి ఎక్కువ చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. సో అందుకని నేను వెట్ చేసుకోను. అంటే ఆల్రెడీ మాయిశ్చరైజర్ అన్నీ ఉన్నాయి కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం లేదు. కూడా ఫేస్కే కాదు మేకప్ వేసేది, నెక్కి కూడా వేయాలన్నమాట. లేదంటే ఒక ప్యాచ్ అంటే మొహానికి ఒక పెయింటింగ్ వేసినట్టు కనిపిస్తుంది. వీలైతే చాలామంది హ్యాండ్స్కి కూడా వేస్తారు, వేసుకోవచ్చు. మీరు onscreen ఉంటూ ఉంటారు కదా, మీరు యూట్యూబ్లో బాగా అంటే ఎలాగా కెమెరా హ్యాండిల్ చేయాలి ఇవన్నీ కూడా బాగా తెలుసు అనుకుంటారు. బట్ నాకేమీ తెలియదు. వెళ్ళి స్క్రిప్ట్ పెట్టుకొని లేదంటే ఏదంటే ప్రోగ్రామ్ చేయాలో ఆ ప్రోగ్రామ్ ముందు జస్ట్ కెమెరా ఆన్ స్టార్ట్ అంటే స్టార్ట్ చేయడమే తప్పితే నాకు అస్సలు ఈ యూట్యూబ్ గురించి అయితే అస్సలు నాలెడ్జ్ లేదు. చాలామందిని చూసి ఇన్స్పైర్ అయ్యాను చెప్పాలంటే.
తర్వాత
ఏంటంటే దీని మీద మనం కాంపాక్ట్, అంటే ఇది ఎక్కువ సేపు స్టే ఉండాలి అంటే కాంపాక్ట్ వాడాలన్నమాట. ఇది లూజ్ కాంపాక్ట్ అయినా వాడచ్చు, లాక్మీ కొంటూ ఉంటాను లూజ్ కాంపాక్ట్. లేదంటే మీకు మామూలుగా కాంపాక్ట్ కేక్ ఉంటుంది కదా, సో అదన్నా వాడచ్చు. ఏది వాడినా ప్రాబ్లం లేదు. సో ఇది ఆల్మోస్ట్ చివరికి వచ్చేసింది. మీద ఈ కాంపాక్ట్ కేక్ పౌడర్ వాడితే అంటే ఒకటి మనకి ఏది బాగుంటుంది అనేది సజెషన్స్ కంటే మనం వేసుకున్నప్పుడు మనకి ఫస్ట్ నచ్చాలి, ఆ తర్వాతే మనం ఇంకొకరికి సజెషన్ ఇవ్వగలం అనమాట. సో నా స్కిన్ టోన్కి తగ్గట్టు నేను సెలెక్ట్ చేసుకున్నాను ఇవన్నీ.
అండ్ చాలామంది చాలా బాగా రెడీ అవుతారు, కానీ ఏంటంటే వాళ్ళల్లాగా వాళ్ళు వాడినవి మనం వాడితే అవి సూట్ అవ్వవు. అంతా నా మేకప్ కిట్ ఉంటుంది మొత్తం. ఈ అంటే పేస్ట్ వాడుతూ ఉంటాను అన్నమాట, జెల్ ఐలైనర్. అంటే ఇది ఐబ్రోస్కి వాడచ్చు, కాటుక కింద కూడా వాడచ్చు. బట్ మంచి షేప్గా ఉండాలంటే ఏంటంటే మనం ఇక్కడి నుంచి జస్ట్ కర్వ్ తీసామనుకోండి, కొంచెం షేప్ బాగుంటుందన్నమాట. అంటే దాన్ని హైలైట్ చేయడం, మనకి ఇన్ని పౌడర్స్ వాడి అన్నీ చేస్తే ఆటోమేటిక్గా డల్ అవుతాయి కాబట్టి దాని మీద కొంచెం ఈ జెల్తో హైలైట్ చేస్తాం. అయితే నేను రికార్డ్ చేసి ఇవన్నీ చూపించాలంటే కొంచెం లేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది, కానీ నాకు జనరల్గా ఒక 10 మినిట్స్లో నా మేకప్ అనేది అయిపోతుంది. పెద్ద ఎక్కువ టైం స్పెండ్ చేయను, అంటే మనకి అలవాటు అయిపోతే అదేం పెద్ద విషయం కాదనమాట. అమ్మాయి నాకైతే ఈ జెల్లే చాలా ఇష్టం. అంటే మనకి ఈ పెన్సిల్స్ వాటికంటే జెల్ చాలా బాగుంటుంది అనిపిస్తుంది, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట, షేప్ కూడా బాగుంటుంది. అండ్ ఈ బ్రష్ మెయిన్, మనకి బ్రష్ చాలా ఇంపార్టెంట్. తర్వాత ఐ షాడో ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసారా? నేను ఇవన్నీ బాగా కలెక్ట్ చేస్తున్నాను అనమాట ఈ మధ్య. సో ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. కానీ ఎక్కువగా ఎన్ని కొన్నా మనకి ఎక్కువగా ఒక కలర్ అనేది ఫిక్స్ అయిపోతుంది, అది తప్పితే ఇంకేంటి అనేది చూసుకోం. జనరల్గా నేను ఎక్కువగా ఈ బ్రౌన్ ఎవరికైనా సూట్ అవుతుంది, అంటే కొంచెం నార్మల్ కలర్ ఉండే వాళ్ళకి ఎవరికైనా సూట్ అవుతుంది. యాక్చువల్లీ ఈ బ్రష్తో కంటే మనం హ్యాపీగా ఫింగర్తో వేసుకుంటే కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. డ్రెస్ కలర్ ఏమన్నా ఉందనుకోండి, ఆ డ్రెస్ కలర్ని లైట్ కలర్ అయితే లైట్ కలర్, కొంచెం మనం లైట్ కలర్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఆ డ్రెస్ కలర్ని మీరు ఏం చేస్తారంటే, జస్ట్ నాకైతే ఇది కొంచెం పర్పుల్ కలర్ నచ్చింది అనిపించింది, ఈ చివర మనం వేసుకున్నాం అనుకోండి హైలైట్ అవుతుందన్నమాట. అంటే ఇది డార్క్లో డార్కే వేస్తున్నాను కాబట్టి అంత ఉండదు, కానీ బట్ మనకి చూడడానికి బాగుంటుంది.
ఈ చిసి వేసినట్టు కూడా తెలియదు. ఒకవేళ లైట్ కలర్లు అనుకోండి, బ్లూ కానీ ఆరెంజ్ కానీ, జస్ట్ ఈ చివర మనం హైలైట్ చేసుకుంటే ఏంటంటే మన కలర్, డ్రెస్ కలర్ కూడా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. కాజల్ పెన్సిల్ జస్ట్ ఈ చివర అంటే ఇప్పటివరకు మనకి ఈ I షాడోవి ఇవన్నీ పడతాయి కాబట్టి కొంచెం హైలైట్ చేస్తాం అనమాట. ఆడవాళ్ళకి ఎన్ని మేకప్లు ఉన్నాయండి. తర్వాత మస్కారా. మస్కారా చాలామంది బాగా వేస్తారు. అంటే నాకైతే చాలా తక్కువ I lashes ఉంటాయన్నమాట. బట్ ఏంటంటే ఆ ఉన్నవి కూడా కొంచెం స్ట్రైట్గా స్టిఫ్గా ఉండేలాగా. ఆర్టిఫిషియల్ I lashes వచ్చేసాయి, కానీ అది పెట్టుకోవడం కూడా రావాలి. యాక్చువల్లీ మనకి మనమే కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే ప్రొడక్ట్స్ తీసుకునేటప్పుడు అంతా మనకి మనమే మేకప్ బాగా వేసుకోవచ్చు. తర్వాత ఐ లైనర్ ఇన్ని వాడతామన్నమాట మనం. ఈ ఐ లైనర్ చివర కొంచెం కరువులాగా తీడిస్తే బాగుంటుంది. అలాగే అంటే కాజల్స్ ఒక్కొక్కసారి స్ప్రెడ్ అయిపోతాయి కదా, ఆ స్ప్రెడ్ అవ్వకుండా మీకు కన్నంతా అవ్వకుండా ఉండాలంటే ఏంటంటే ఒక్కసారి ఐలైనర్ కొంచెం దాని మీద కూడా వేసారనుకోండి, కింద కూడా వేసారనుకోండి, కొంచెం స్ప్రెడ్ అవ్వదు. Okay, lip liner. Lip liner వేసే ముందు జస్ట్ మన దగ్గర ఏదో ఒక జెల్ ఉంటుంది కదా, లేదంటే ఈ లిప్ బామ్ కానీ జస్ట్ ఇలా వేస్తే వెట్ అవుతుందన్నమాట. సో ఇది అవుట్లైన్. ఇదేంటంటే సింపుల్గా మనకి మనం మేకప్ వేసుకోవడం. అండ్ చివరికి ఇది బ్లూ హెవెన్ మొన్నే తెప్పించుకున్నాను. చాలా చాలా షేడ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. సో పర్పుల్ చాలా కలర్స్ ఉన్నాయి, బాగున్నాయి. మ్యాట్ అనమాట, మ్యాట్ ఫినిషింగ్.
సో నేను అమెజాన్లో తీసుకున్నాను, అమెజాన్లో ఆర్డర్ చేశాను. నాకు ఈ హైదరాబాద్ వచ్చాక బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా, కాస్మెటిక్స్ ఎక్కడ కొంటారు ఏంటి అనేది నాకు కొంచెం తెలియట్లేదు. అందుకని కొన్ని బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా దొరికితే అక్కడ, కొన్ని ఆన్లైన్లో. మెరూన్ ఏదైనా. కానీ ఎంత మేకప్ చేసినా అమ్మాయిలకి బొట్టు పెట్టాక వచ్చే అందం వేరు కదా. బొట్టు, ముక్కు పుడక, కాటుక, ఇవన్నీ ఇవి చాలు ఇంకా. సో ఈ మూడు ఉంటే హ్యాపీగా వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా, అంటే కొంచెం బాగా మేకప్ అయ్యి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇదండి, నేను సింపుల్గా అంటే సింపుల్గా ఏం కాదు, పర్వాలేదు, బాగానే చేసుకున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అంటే నేనైతే కొంచెం వాడుతూ ఉంటాను బ్లషెస్. అంటే మాకేంటంటే onscreen కాబట్టి కొంచెం హైలైట్గా అనిపిస్తాయి, అది లైట్గా వాడతాను. సో వెనక మా వాడు ఇప్పుడే గ్రౌండ్ నుంచి తీసుకొచ్చాను, స్కూల్కి రెడీ అవుతున్నాడు అనమాట. వాడు స్నానానికి అన్నిటికీ వెళ్తే
స్కూల్కి వెళ్ళట్లే ఇవాళ.
ఇది
ఇప్పుడే స్నానం చేసి మామూలు డ్రెస్సులు వేసుకుంటా.
ఇవేమి అంత కనిపించవు, కానీ జస్ట్ చీక్స్ మీదే కొంచెం హైలైట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి. సో ఇది సింపుల్గా మనం అంటే డైలీ మేకప్ చేసుకొని ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఇది I'm sure చెప్తున్నాను, ఎంతసేపు ఉంటుంది అని డౌట్ రావచ్చు. ఖచ్చితంగా ఈవినింగ్ మీరు వచ్చేంత వరకు కూడా మళ్ళీ మీరు టచ్అప్ అనేది చేయక్కర్లేదు. జస్ట్ మహా అయితే లిప్స్టిక్ తినేస్తూ ఉంటాం కదా, అంటే లంచ్ చేసినప్పుడు అప్పుడు తినేస్తూ అంటే కొంచెం మామూలుగా తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి ఆ షేడ్ నేను లిప్స్టిక్ ఒక్కటే అప్పుడప్పుడు టచ్అప్ చేసుకుంటాను. అదర్వైజ్ నేను ఇంకా ఏమీ మేకప్ అంటే కాంపాక్ట్ వాడటము, పౌడర్ వాడటం ఇలాంటివి ఏమీ చేయను. సో ఈవినింగ్ వరకు ఇలాగే ఉంటుందన్నమాట. అంటే మనం చేసుకునే విధానం అనేది ప్రొడక్ట్స్ వాడే.
ఫ్రెండ్స్ ఆగండి, నేను స్కూల్కి వెళ్ళట్లే చెప్పండి మా అమ్మకి.
మా వాడు రోజు స్కూల్కి వెళ్ళను వెళ్ళను అని గోల్ చేస్తాడు, కానీ బట్
ఇవాళ 3:30 వరకే, రోజు 5 వరకు అని వెళ్తున్నా, ఇవాళ 3:30 వరకే ప్లీజ్.
వాడు అనుకున్నా కూడా అవి జరగవు, కానీ అది వాడికి తెలుసు.
ఇంకా మా అమ్మే పంపిరు.
సో మదర్స్ అందరూ కూడా తెలిసిందే కదా, వెళ్ళను వెళ్ళను అంటారు, మనం చెవులు పట్టి మెలేసి పంపిస్తూ ఉంటాం కదా. సో అలాగే అనమాట నాకు కూడా. తొందరగా నువ్వు యూనిఫామ్ వేసేసుకో, వెళ్ళు, టైం అయిపోయింది వెళ్ళు.
నిజంగా నిజంగా
సో యూనిఫామ్ వేసేసుకో. సో ఇదండి. సో మనం ప్రొడక్ట్ అంటే దేని తర్వాత అది వాడతాము అనే దాన్ని బట్టి మనకి ఈ మేకప్ అనేది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది అనమాట.
5 మినిట్స్ తర్వాత వేసుకుంటా.
మినిమం ఒక 12 అవర్స్ వరకు ఖచ్చితంగా ఉంటుంది నేను చెప్పిన వేలో కనుక మీరు మేకప్ చేసుకుంటే. సో ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. నన్ను కూడా ఒక అంటే యూట్యూబ్లోకి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఒక్కొక్క స్టెప్ వేస్తున్నాను కాబట్టి ఏదో అంటారు, నా వీడియోస్ని కూడా ఆదరిస్తారని అనుకుంటున్నాను.
Like and subscribe.
ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ చేయండి. So thank you, thank you friends.
మన ఇద్దరం చెప్తాం subscribe.
Please like, share, subscribe.
Please like and share, subscribe.